ఈరోజు వాగ్దాన సందేశము నిరీక్షణ మన ఆత్మకు లంగరు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీకందరికీ శుభోదయం. ఈ నూతన దినాన్ని ప్రభు మనకిచ్చినందుకు దేవునికి వందనాలు. ఈ రోజు మనము మన జీవితానికి అత్యంత ముఖ్యమైన ఒక అంశాన్ని ధ్యానిద్దాము. అదే నిరీక్షణ. నిరీక్షణ మన జీవితాల్లో ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో, అది లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఈరోజు మనము చూద్దాము. ఈరోజు మన వాగ్దానం వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది వచనం. ఆ నిరీక్షణ మన ఆత్మకు లంగరు వలె స్థిరమును నిశ్చయమునై ఉండి తెరలోపల ప్రవేశించుచున్నది. ప్రియులారా, ఈ వాక్యం ఎంత గొప్ప సత్యాన్ని బోధిస్తుందో మనము చూడొచ్చు. నిరీక్షణ మన ఆత్మకు లంగర్, యాంకర్ లాంటిదని సెలవిస్తుంది. లంగరు ఓడను తుఫాన్ల నుండి కాపాడి స్థిరంగా ఉంచుతుంది. అలాగే దేవుని మీద మనం ఉంచే నిరీక్షణ మన జీవిత తుఫాన్లలో మనల్ని స్థిరంగా నిశ్చయంగా ఉంచుతుంది. ఒక మత్స్యకారుడి కథను విందాం. అతను తన చిన్న పడవలో సముద్రములో చేపలు పట్టడానికి వెళ్ళాడు. ఒకరోజు సముద్రములో చేపలు దొరకక నిరాశతో తిరిగి వస్తుండగా ఆకాశం హఠాత్తుగా మారిపోయింది. పెద్ద తుఫాను సమీపిస్తున్న సంకేతాలు కనిపించాయి. గాలి వేగంగా వీచింది. అలలు ఎగిసిపడ్డాయి. అతని పడవ ఊగిపోవడము మొదలుపెట్టింది. భయముతో అతని గుండె వేగంగా కొట్టుకోవడము ప్రారంభమైంది. అతను తన లంగరును చూశాడు. ఆ లంగరు ఆ చిన్న పడవకు సరిపోయేది కాదు. కానీ అది అతని ఆశ. అతను తనకున్న శక్తితో లంగరును వేయడానికి ప్రయత్నించాడు. లంగరు సముద్ర గర్భంలోకి వెళ్ళి పడవను ఏదో ఒక విధంగా పట్టుకుంది. తుఫాను అతన్ని చాలా గంటలు కదిలించినా ఆ చిన్న లంగరు అతన్ని ఒడ్డుకు చేర్చాలనే ఆశను నింపింది. తుఫాను తగ్గిన తర్వాత ఆ లంగరు అతన్ని సురక్షితంగా ఉంచింది. ఆ మత్స్యకారుడు తన ప్రాణాలు దక్కించుకున్నాడు. ప్రియమిత్రమా, ఈ కథ మన జీవితాన్ని పోలి ఉంటుంది. మన జీవితంలో సమస్యలు, కష్టాలు తుఫానుల వలె రావచ్చు. అప్పుడు మనం దేనిని పట్టుకొని ఉంటాము? మన నిరీక్షణే మన ఆత్మకు లంగరు. దేవుని మీద మనం ఉంచే ఆ నిరీక్షణే ఆ తుఫానులో మనల్ని నిలబెడుతుంది. ఇది ఆత్మీయ జీవితానికి మనం అన్వయించుకుంటే, ప్రియమైన స్నేహితులారా, జీవితము ఎప్పుడు ప్రశాంతంగా ఉండదు. సమస్యలు, నిరాశలు రావచ్చు. కానీ దేవుని మీద మనం ఉంచే నిరీక్షణ మనల్ని నిలబెడుతుంది. మన నిరీక్షణ దేవుని వాగ్దానాలపై, ఆయన విశ్వసనీయతపై ఆధారపడి ఉంది. ఆయన ఎన్నటికీ మనల్ని విడిచిపెట్టడు, చెయ్యి వదలడు. ఈరోజు మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు బిడ్డలారా? దేవునిలో నిరీక్షణను కోల్పోకండి. అది మన ఆత్మకు స్థిరమైన నిశ్చయమైన లంగరు. మన నిరీక్షణ.